గం గణాధిపతయే నమః. ఆ తరువాత పరాశరనందనుడైన వ్యాసమహర్షి, ఓ చతురానన, అలా దేవతలకు వరప్రదానం చేశాక సకల గణాలకు అధిపతి అయిన గణపతి వరదుడై ఏమేమి లీలలను గావించాడో ఆ వివరాలను వినాలని కుతూహలంగా ఉన్నది. కనుక నాకు తెలియజేయవలసింది అన్న వ్యాసుని అభ్యర్థనకు బ్రహ్మ ఇలా బదులిచ్చాడు. ఓ వ్యాసమునీంద్ర, దేవతలందరికీ వరప్రదానం చేసిన గజాననుడు తానొక బ్రాహ్మణ వేషం దాల్చి త్రిపురుని సన్నిధికి వెళ్ళాడు. దేవేంద్రుని ఐశ్వర్యాన్ని మరిపించేలా వెలలేని రత్నాలతో పొదగబడిన దివ్య సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్న ఆ దానవుడిని చూశాడు. అప్పుడు దిగ్గున సింహాసనం నుండి లేచి త్రిపురుడా బ్రాహ్మణుడు ఎంతో ఆదరంగా తన ఆసనంపై కూర్చుంటచేసి భక్తి శ్రద్ధలతో సపర్యలను చేసి పూజించి ఇలా ప్రశ్నించాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నీవెవరు? ఎక్కడ నుండి వచ్చావు? నీకు ఎందులో పాండిత్యమున్నది? నీవిలా రాజసభకు ఏ కార్యార్థివై వచ్చావు? నీ కోరికేదైనా సరే సంకోచించకుండా చెప్పు. నా శక్తి మేర నెరవేరుస్తాను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ దానవ శ్రేష్ఠ, సాయంతన గృహం కలవాడిని. నా పేరు కళాధరుడు, త్రికాల వేదిని. నీ సంపదలను గూర్చి విని, పేరు ఖ్యాతి విని చూద్దామని వచ్చాను. నీకు గల భోగభాగ్యాలను అఖిలమైన సంపదలను చూచి సంతుష్టుణ్ణయ్యాను. నీ సంపద ఐశ్వర్యము కైలాసములో గాని వైకుంఠంలో గాని సత్య స్వర్గలోకాలలో ఎక్కడా కానరాదు. ఆ మాటలకు ఆ దైత్యుడిలా అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నీవు పేరుకే కళాధరుడివి కాని అన్ని లోకాలలోని విశేషాలను నీవెరిగినట్లు మాట్లాడుతున్నావే. నా సంపదనంతగా పొగుడుతున్నావే. అలాంటి విశేషాలేమైనా నీవెరిగుంటే అలాంటి వాటిలో గొప్పదేదో నాకు తెలియజేయి. నీ ప్రజ్ఞను నిర్ధారించుకొని నీ వాంఛితార్థములన్నింటినీ తీరుస్తాను. ఆడిన మాట తప్పను. చివరికి నా ప్రాణాన్నైనా సమర్పిస్తాను. ఇది మట్టుకు యథార్థం సుమా. ఓ దానవా, పరుల ఐశ్వర్యాన్ని గురించి తెలుసుకోవటం వల్ల, వాటిని చూడటం వల్ల నీకేమిటి ఉపయోగం? అయినా నీ వినయ విధేయతలకు ఎంతో ప్రసన్నుడనైనాను. నాకు కలిగినవి నీకు అనుగ్రహంగా ఇస్తాను. బాణాలపైన నిర్మింపబడిన బంగారు, వెండి, లోహముల ప్రాకారాలతో తయారైన త్రిపురాలను నీకు ప్రసాదిస్తాను. ఆ పట్టణాలలో సుస్థిరంగా సుఖంగా నివసించు. ఆ పురములు దేవతలకు గాని, మనుష్యుల చేత గాని, గంధర్వుల చేత గాని వేధింపబడరానివి. కోరుకున్న తావుకు వెళ్ళగల కామగమనం గలవై ఉండగలవు. సకల సకలైశ్వర్యాలు ఆ పురములో తాండవమాడతాయి. అయితే ఏనాడైతే రుద్రుడు ఆ మూడింటిని ఒకే బాణంతో భేదిస్తాడో అప్పుడు వాటితో పాటు నీవు నశిస్తావు. అలా అభయప్రదానం చేసిన కళాధరుడు ఒక ధనస్సు పాతి దానిమీద త్రిపురాలను నిర్మించాడు. నానా చిత్ర విచిత్ర భవనములతో రకరకాల దిగుడు బావులు ఉద్యానవనాలతోనూ అలరారుతూ సకల పక్షిగణములు కిలకిలా రావాలతో అంతరిక్షంలో వ్రేలాడే ఆ పురత్రయాన్ని తన మాయతో నిర్మించి ఇచ్చాడు.
అలా తనని ఆ బ్రాహ్మణుడి మాయ కప్పేయగా ఆ పురంలో తన నివాసమేర్పరచుకుని నివసిస్తూ సంతోషంగా ఆ దానవ ప్రభు కాలం గడపసాగాడు. ఆ సంతోషంతో బలగర్వంతో గర్వోన్మత్తుడై మూడు లోకాలను గడగడలాడించేలా గర్జించేవాడు. ఇలా మదగర్వంతో సకల లోకవాసులకు కంటకప్రాయుడై త్రిపురుడు ఆ మాయా బ్రాహ్మణునితో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నీవు ఎట్టి దుర్లభతరమైన దాన్నైనా సరే కోరుకో, ఇస్తాను అనగానే ఆ బ్రాహ్మణుడు నిష్కాముడై ఉండి మాయావి గనుక ఇలా వరాన్ని కోరుకున్నాడు. ఓ దానవా, నేను నీ వద్దకు వస్తూ మార్గమధ్యంలో కైలాస శిఖరానికి వెళ్ళి అక్కడ పరమశివుని చేత అర్చించబడుతున్న సకల కామప్రదుడైన గణపతి మూర్తిని చూశాను. నీకు సామర్థ్యముంటే ఆ మూర్తిని తెచ్చి నాకివ్వు. అసలు అలాంటి మూర్తి మూడు లోకాలలోనూ నాకెక్కడా తటస్థపడలేదు. అందుచేతనే నా మనస్సు దానిపై పూర్తిగా లగ్నమయ్యున్నది. అలాంటి మూర్తిని పొందటం వల్ల నేను కృతకృత్యుడనవుతాను. నీకు అడిగిన వారికి లేదనకుండా ఇస్తానన్న ఖ్యాతి లభిస్తుంది. ఆ మాటలకు గర్వంతో వివసుడై త్రిపురాసురుడు, ఓ బ్రాహ్మణోత్తమా, ఆ శంకరుడు నాకు కింకరుడే. నేను ఏ దేవతని లెక్క చెయ్యను. నీవు కోరిన ప్రకారంగానే కైలాసమునకు వెళ్ళి ఆ మూర్తి నీకు తెచ్చిస్తాను. ఇలా అని ఆ బ్రాహ్మణుని అత్యంత ఆదరంతో పూజించాడు. అతడికి లెక్కకు మీరిన ఆవులను, వస్త్రభూషణాలను, పది గ్రామాలను, విలువైన ముత్యాల హారాలతో పాటు రత్నాలు, పగడాలు, తివాసీలు, దాసదాసీలు, బంగారు ఇరుసులతో ఉప్పి వెండి రథాలు, ఉత్తమాశ్వములు మొదలైనవి సమర్పించాడు. అప్పుడు ఆ కళాధరుడు బలాత్కారంగా తమ తమకు సమర్పించబడిన సపర్యలను అందుకుని తన ఆశ్రమానికి వెళ్ళి తన భార్యను ఇతర ఆశ్రమవాసులకు సంతోషపరిచాడు. ఓ వ్యాసమునీంద్ర, ఈ జరిగిన యావత్ వృత్తాంతాన్ని నారదుడు దేవతా గణాలకు తెలియజెప్పాడు. అప్పుడు దేవతలు కూడా తగు కాలం కోసం నిరీక్షిస్తూ కాలం గడపసాగారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని బ్రాహ్మణాభీష్ట ప్రదానం అనే నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.